మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పెద్దాపురం నియోజకవర్గంలో గత కొన్ని రోజులుగా వైసీపీ శ్రేణులు సేకరించిన యాభై ఆరు వేల సంతకాల పేపర్లను జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి ర్యాలీగా తరలించారు. తొలుత పెద్దాపురం మండలం తొలి తిరుపతి గ్రామంలో శ్రీ శృంగార వల్లభస్వామి సన్నిధిలో ప్రత్యేక పూజలు అనంతరం ర్యాలీగా తిరుపతి, చదిలాడ, ఉల్లిమేశ్వరం మీదుగా కాండ్రకోట చేరుకుని నూకాలమ్మవారిని వైసీపీ కోఆర్డినేటర్ దవులూరి దొరబాబు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ దవులూరి దొరబాబు ఈ సందర్భంగా మాట్లాడుతూ సంతకాల సేకరణకు ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన వచ్చిందన్నారు. అన్ని వర్గాల వారు చంద్రబాబు ప్రభుత్వం తీసుకున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను కార్యక్రమాన్ని వ్యతిరేకించారని అన్నారు.
మన వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల ప్రజా ఉద్యమంలో భాగంగా పెద్దాపురం నియోజకవర్గంలో సేకరించినటువంటి సంతకాలని ఈరోజు చదలాడ తిరుపతి గ్రామంలో ఆ ఇలవేల్పైనటువంటి స్వయం శృంగార వల్లభ స్వామి యొక్క ఆశీస్సులు తీసుకుని, అలాగే మన కాండ్రకోటలో నూకాలమ్మ వారి తల్లి ఆశీస్సులు తీసుకుని ఈరోజు ఈ సంతకాలని జిల్లా కేంద్రానికి పంపడం జరుగుతూ ఉంది. ఈరోజు పెద్దాపురం నియోజకవర్గం కాదు, అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిపాలన వలన ప్రజలు ఎంత విసుగు చెందారో, ప్రజలు ఎంత భయభ్రాంతులు అవుతున్నారో ఈ సంతకాల సేకరణలో మనందరికీ తెలిసింది. నిజంగా ఇలా ఇలాంటి దారుణమైన పరిపాలన చూడలేదని ఈరోజు ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్ గారి పరిపాలనలో నిర్మిస్తే అందులో ఐదు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ.